హన్మకొండ జిల్లా ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరిని నిరసిస్తూ కమలాపూర్ మండలంలో బీజేపీ శ్రేణులు బైక్ ర్యాలీ నిర్వహించారు. అనంతరం స్థానిక తహసీల్దార్కు వినతి పత్రం అందించి సమస్యల సత్వర పరిష్కారానికి కృషి చేయాలని కోరారు. ఈ సందర్భంగా బీజేపీ మండల అధ్యక్షుడు ర్యాకం శ్రీనివాస్ మీడియాతో మాట్లాడారు.
బండి సంజయ్ నాయకత్వం! భారత్ మాతా కీ! భారత్!
జిందాబాద్, జిందాబాద్, జిందాబాద్!
స్థానికంగా ఉన్నటువంటి మూడు ప్రధాన సమస్యల మీద వినతి పత్రం ఇవ్వడానికి ఎంఆర్ఓ గారి కార్యాలయంకు రావడం జరిగింది. అందులో భాగంగా మొదటిది బస్టాండు. ఈ బస్టాండ్ అనేది గతంలో సగం నిర్మాణం చేసి వదిలేశారు. దాన్ని పూర్తి చేయడానికి ఈ గవర్నమెంట్ పరిపాలన చేపట్టి ఇంతకాలమైనా కూడా దాన్ని పూర్తి చేయడం లేదు. దానివల్ల ఆ బస్టాండ్లో పార్కింగ్ అనేది బస్టాండ్ పార్కింగ్ కోసమే ఏర్పాటు చేసినట్టుగా ఉన్నది. ప్రయాణికులేమో బయట ఉంటాన్లు, పార్కింగ్ ప్లేసులలో ప్రయాణికులు ఉంటాన్లు, ప్రయాణికుల ప్లేస్లో పార్కింగ్ వాహనాలు ఉంటున్నాయి. అదేవిధంగా ఇంకొకటి, గతంలో రాజేందర్ అన్న మంత్రిగా ఉన్నప్పుడు కట్టించినటువంటి డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఆయన ఆ రోజు ఆయన అన్ని గ్రామాలకు అర్హులైనటువంటి పేదలకు పంచాలనే ఉద్దేశంతో ఆయన కట్టించడం జరిగింది. దాన్ని కూడా ఇంతవరకు ఆ పేదలను గుర్తించి పంచడానికి ఈ గవర్నమెంట్ వెనకడుగు వేస్తుంది. తక్షణమే ఆ యొక్క డబుల్ బెడ్రూమ్లను మండలంలో ఉన్న అన్ని గ్రామాల్లో ఉన్నటువంటి పేదలకు సమానంగా పంచాలని మేము డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా గత కొంతకాలం నుంచి చాలా ఇబ్బందులు పడుతున్నటువంటి ప్రధానమైన సమస్య పంగిడిపల్లె రోడ్డు. అది ఏదో చిన్న లీగల్ సమస్యను దృష్టిలో పెట్టుకొని అటు కాంట్రాక్టరు ఇటు ప్రభుత్వం జాప్యాలు చేస్తూ ఉంటే అక్కడ అటు వెళ్ళేటువంటి ప్రజలు నడక కూడా ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఇది కూడా కాంగ్రెస్ నాయకులకు, ఇక్కడ ఉన్నటువంటి లోకల్ నాయకులకు కనబడట్లేదు. ఎందుకు చెప్తున్నానంటే, మొన్న ఉప్పల్ ఆర్ఓబి బ్రిడ్జి పూర్తయిన బ్రిడ్జి దగ్గరికి వెళ్ళి మేము ఉపవాసం ఉంటాం, నిరాహార దీక్ష చేస్తాం పూర్తి కాకుంటే అని అక్కడికి పోయి పత్రికల్లో వాళ్ళు వార్తలు రాయించుకున్నారు. మరి కళ్ళ ముంగటున్నటువంటి ఈ సమస్యలు ఇక్కడ ఉన్న లోకల్ నాయకులకు కనబడలేదా? ఒకవేళ మీకు కళ్ళుండి మీకు కనపడే పరిస్థితి ఉంటే వెంటనే వీటిని పూర్తి చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాం భారతీయ జనతా పార్టీ తరఫున.